నేను ఇవ్వనురా.
ఎందుకు ఎలా నేను చూస్తాను. నాకు ఇచ్చి తీరాలంతే.
నేను ఇవ్వనంతే.
ఇవ్వాలంతే.
ఇవ్వనన్నాగా. ఏంట్రా నీకు ఇచ్చేది?
ఇవాళ నుంచి నాకు ఇచ్చి తీరాలంతే.
అబ్బా ఏంటి బావా తండ్రి కొడుకుల గొడవ?
చూడు బావా, మొన్నటికి మొన్న పక్కింటోళ్ళ బైక్ నమ్మి 10 రోజులు స్టేషన్లో ఉండి వచ్చిన వీడికి ఇంటి పెత్తనం కావాలంటే ఎలా ఇస్తాం బావా?
నువ్వు చెప్పింది కరెక్టే బావా. మరి నువ్వు చేసిందేంటి?
నేనేం చేశాను బావా?
నీ ఇంటి మీద ఏ జెండా పెట్టావు?
అది
10 రోజులు నీ కొడుకు పోలీస్ స్టేషన్లో ఉండొస్తేనే ఇంటి పెత్తనం ఇవ్వడానికి భయపడుతున్నావే. 11 కేసుల్లో A1గా ఉండి, 20 కేసుల్లో ముద్దాయిగా ఉండి, 16 నెలలు జైల్లో ఉండొచ్చినోడికి రాష్ట్ర పెత్తనం ఇద్దామనుకుంటున్నావే. నువ్వెలా ఇంటికి పెద్దోడు అవుతావో చెప్పు బావా.
అంటే ఒక్క ఛాన్స్ అడుగుతున్నాడు కదా అని.
ఒక్కసారి చూద్దామని సైనైడ్ నాలుక మీద వేసుకుంటావా? దెబ్బకు పోతావు. ఇతను అంతే. ఒక్క ఛాన్స్ అని వచ్చాడు అంటే కష్టపడి కట్టుకున్న రాజధాని ఉండదు, పోలవరం ఉండదు, మన భూమికి రక్షణ ఉండదు, పారిశ్రామికవేత్తలు పారిపోతారు, రౌడీయిజం గూండాయిజం పెరిగిపోతుంది. అసలు ఎవరిని బతకనిస్తారా? మన రాష్ట్రాన్ని తీసుకెళ్లి పక్క రాష్ట్రం కాళ్ల మీద పడేస్తాడు. ఎవడైనా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చాడంటే దోచుకోవడానికేరా. అవసరమా మనకి? ఇదే జెండా ఎగిరిందనుకో సంక నాకిపోతాం.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.